ఆ
నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థ బుద్ధియు గల మాటలను చెప్పుచున్నాను.
నేను వెర్రివాడను కాను గాని సత్యమును స్వస్థ బుద్ధి గల మాటలనే చెప్పుచున్నాను. సత్యము స్వస్థ బుద్ధి గల మాటలనే నేను చెప్పుతున్నాను. అవును, మనం పుట్టక మునుపై ప్రకృతి పుట్టింది అనేది సత్యం. మనం పుట్టాలని అనుకోకుండా పుట్టాము అనేటువంటి విషయం సత్యం. బ్రతుకుచున్న బ్రతుకు ఎంత వరకు బ్రతుకుతామో తెలియదనేది సత్యం. మరణించిన తర్వాత ఈ శరీరాన్ని, ఈ లోకాన్ని శాశ్వతంగా విడిచిపెట్టి వెళ్ళిపోవాలనేది సత్యం.
ఆమేన్.
ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత చచ్చిన విత్తనం మొక్కగా బ్రతికినట్లుగా మరలా మనకొక బ్రతుకు, మరో జీవితం ఉన్నది అనేటువంటిది సత్యం. ఆ సత్యమును గురించి మీకు తెలియచేయటానికి నేను ఇంత కష్టపడి మాట్లాడితే అర్థం కాక పైగా వెర్రి పట్టిందంటావా? నేను వెర్రివాడను కాను, నేను వెర్రివాడను కాను, స్వస్థ బుద్ధి కలవాడను.